సార్, ఇప్పుడు కార్డియాక్ అరెస్ట్, అలాగే ఫెయిల్యూర్, అలాగే అటాక్, ఈ మూడు వచ్చినప్పుడు ఆ వచ్చిన సమయంలో అసలు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, అప్పుడు మనం ఏం చేయగలుగుతాం?
హార్ట్
మన పరిసరాల్లో ఉన్న వాళ్ళతో హెల్ప్ తీసుకోవడం కావచ్చు, లేకపోతే మనం మనకు మనగా సెల్ఫ్గా ఏదైనా చేసుకోవచ్చా ఏంటి?
ఓకే అండి. హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, అంటే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు చాలామందిలో సడన్గా పెయిన్ వస్తుంది, ఆయాసం వస్తుంది, స్వెట్టింగ్స్ వస్తాయి. ఇవన్నీ హార్ట్ అటాక్ సిమ్టమ్స్.
Symptoms.
So ఇలాంటి హార్ట్ అటాక్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు బెస్ట్ ఏంటంటే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి మనం టెస్టులు, బేసిక్ టెస్టులు కొన్ని చేస్తామండి. అంటే ఈ సిమ్టమ్స్ బట్టి E C G, two D echo, cardiac enzymes ఇవన్నీ చేస్తే మనకు అర్థమవుతుంది హార్ట్ అటాక్ వచ్చిందా రాలేదని.
ఈసీజీ.
హార్ట్ అటాక్ వచ్చింది అనుకోండి, దాంట్లో కూడా టైప్స్ ఉంటాయి. దాంట్లో కూడా major heart attacks, minor heart attacks అని ఉంటుంది. సో మేజర్ హార్ట్ అటాక్ వచ్చి ఒక్కొక్కసారి హార్ట్ వీక్ కూడా ఉండొచ్చు, హార్ట్ పంపింగ్ కూడా తగ్గొచ్చు, అప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ కూడా రావచ్చు దాంతోపాటు. సో అలా వచ్చినప్పుడు దాన్ని మేనేజ్ చేస్తూ మనం యాంజియోగ్రామ్ టెస్ట్ కనుక చేసినట్టయితే తెలుస్తుంది బ్లాకేజెస్ ఉన్నాయా, ఎంత పర్సెంటేజ్ ఉంది. ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమందిలో మనకు పూర్తిగా రక్తనాళం బ్లాక్ అయిపోతుంది, అసలు ఫ్లో అనేది ఉండదు. అలాంటప్పుడు అది ఎమర్జెన్సీ. సో ఇమ్మీడియట్గా మనం ఫ్లో ఎస్టాబ్లిష్ చేస్తేనే ఆ హార్ట్కి ఉన్నటువంటి ఆ మజిల్ అనేది మళ్ళీ రికవర్ అవుతుంది.
ఓకే.